విసుగు, విరక్తి శాపం కాదు, వరం అంటాడు buddha. పైగా అతను విసుగు చెందడానికి, చిరాకు పడ్డానికి తెలివితేటలు కావాలంటాడు. ఇక్కడ buddha చాలా డీప్గా మాట్లాడుతున్నాడు. అది అర్థం అవ్వాలంటే కొంచెం బుర్ర పెట్టాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది, చాలా కొద్ది మంది మాత్రమే విసుగుని అనుభూతి చెందుతారు. మిగతా వాళ్ళు దాని నుంచి తప్పించుకుంటారు లేదా దానిలో కూరుకుపోతారు. బట్ తెలివైన వాడు మాత్రం విసుగు, విరక్తి జ్ఞానోదయానికి తొలిమెట్టుగా భావిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, buddha విసుగుని అనుభూతి చెందాడు. అందుకే అతనికి జ్ఞానోదయం అయింది. అతను మొదటిగా సెక్స్ పైన విరక్తి చెందాడు. ఎందుకంటే వయసు వచ్చిన నుంచి అడవులకు వెళ్లే వరకు చుట్టూ అప్సరసలతో తిరిగాడు. తర్వాత కుటుంబం, పెళ్లి, బాధ్యతలు, బంధాలతో విసుగు చెందాడు. సో ఈ రెండు చాలవా అడవులకు పరిగెత్తుకుంటూ వెళ్ళడానికి? తను అడవులకు ఎంత విరక్తితో వెళ్ళాడంటే అడవిలో జుట్టు పీక్కొని శవాల మీద పడుకొని రోజుకి ఒక్క బియ్యపు గింజ తినేలా తయారయ్యాడు. నిజానికి ఆ పనిలో కూడా అతను విరక్తి చెందాడు. ఆ తర్వాతనే అతనికి జ్ఞానోదయం అయింది. అతను బుద్ధుడైన తర్వాత చెప్పిన మాట ఏంటంటే, విసుగు నుంచి జీవితానికి అర్థం అన్వేషించడం మొదలవుతుంది అని. ఎవరు విసుగుని అనుభూతి చెందుతారో అప్పటి వరకు జీవితంలో ఉన్న సాధారణ నిర్వచనాలకు కొత్త అర్థం చెబుతారు. ఆ కొత్త అర్థం చెప్పేవాళ్లే ఏదో ఒకదాన్ని సాధించి మార్పుకి తీర్పు చెబుతారు. అలాగే బుద్ధుని కాలంలో చాలామంది అడవులకు వెళ్ళేవారు. బట్ వాళ్ళకెందుకు జ్ఞానోదయం అవ్వలేదు? ఎందుకంటే వాళ్ళు విసుగుని అనుభూతి చెంది రాలేదు. విసుగుని అణిచివేసి విసుగు నుంచి బయటపడడానికి వచ్చారు. అందుకే వాళ్ళు అడవుల్లో ఉన్నా కూడా కామ, క్రోధ, లోభంలో కూరుకుపోయారు. ఇప్పుడు ఒక చిన్న స్టోరీతో మనం విషయాన్ని ఇంకా ఈజీగా అర్థం చేసుకుందాం. ఒకడికి జీవితం మీద విరక్తి, విసుగు కలిగింది. దాంతో ఏ పని తోచక రైలు పట్టాల వెంట నడుస్తూ ఉన్నాడు. కొంత దూరం అలా నడుస్తూ ఉండగా అతనికి కొంత డబ్బు దొరికింది. సో అతను ఆ డబ్బుని తీసుకొని కొంత దూరం నడిచాడు. అతని షూ కొంచెం కరిచినట్లు అనిపించాయి. అప్పుడు అతను, ప్రియమైన కాళ్ళుగారు, మీకు సౌకర్యంగా ఉండడానికి కొత్త షూ కొంటాను అంటాడు. అలా మరికాస్త దూరం వెళ్ళాక ఎండ అతని ముఖంపై పడి కొంచెం బాధనిపించింది. దాంతో, ప్రియమైన నా ముఖమా, ఈ పాత టోపీ స్థానంలో నీకు నీడనిచ్చే కొత్త టోపీ కొనిపెడతా అంటాడు. అలా నడక ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ప్రేగులు ఆకలితో అరవడం మొదలుపెట్టాయి. దాంతో ప్రియమైన పొట్టగారు, మీకు మంచి ఆహారం కొనిపెడతా అంటాడు. అలా ఫైవ్ మినిట్స్ తర్వాత అతనికి యూరిన్ వచ్చినట్టు ఉంటే తన నడక ఆపి ప్యాంటు మీదుగా కిందకు చూస్తాడు. అక్కడ ఓ చేతి కర్ర కనపడుతుంది. దాంతో, ఓ చేతికర్ర మహాత్మా, ఇంత పెద్ద ధనవంతుడి ముందుకు నిన్ను ఎవరు రమ్మన్నారు అంటాడు. సో ఇక్కడ ఆ చేతికర్ర ఏంటో తెలియకపోతే నీకు ఈ జోక్ అర్థం అవ్వదు.
సో పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్కడూ విసుగు చెందుతాడు. కానీ చాలామంది విసుగుని సైడ్ ట్రాక్ పట్టిస్తారు. కావాలంటే మీరు గమనించండి, కొంతమంది విసుగులో ఎక్కువ తింటారు, ఇంకొంతమంది వ్యసనానికి అలవాటు పడతారు, మరికొంతమంది విసుగులో కూరుకుపోతారు. పై కథలో చెప్పినట్టుగా మీ విసుగుని వేరే అంశాలు సైడ్ ట్రాక్ పట్టేలా చేస్తాయి. అందుకే ఈ ప్రపంచంలో మార్మికుడు కావలసిన వాడు మ్యాథమెటిషియన్ అవుతున్నాడు, మ్యాథమెటిషియన్ కాస్త పొలిటీషియన్ అవుతున్నాడు, చివరికి కవి కావలసిన వాడు బిజినెస్ మ్యాన్ అవుతున్నాడు. ఇలా ప్రతి ఒక్కడు ఇంకొకడిలా తయారవుతున్నాడు. ఎవరూ తనలా లేరు. విసుగుని సగంలో పాస్ చేసి వేరే దారిని వెతుక్కుంటూ పోతున్నారు. తీరా ఆ దారి దొరికిన తర్వాత మరలా విసుగు మొదలవుతుంది. దాంతో ఆ దారిని కూడా పాస్ చేసి మరో యూటర్న్ తీసుకుంటున్నారు. చివరికి ఆ దారి కూడా విసుగు పుడుతుంది. ఇక చేసేదేం లేక ఆ విసుగులో వాళ్ళు కూరుకుపోతారు. buddha చెప్పేది ఇదే, ప్రతి మనిషికి ఒకే దారి ఉంటుంది. ఆ దారి నీకు విసుగు పుట్టొచ్చు, ఏం పర్వాలేదు, అక్కడే ఆగు. ఆ విసుగుని వీలైనంత లోతుగా అనుభూతి చెందు. అప్పుడు నువ్వు వేరే దారి చూసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు అడుగుపెట్టిన ప్రతిదీ కొత్త దారి అవుతుంది.